ఏపీలో బలపడాలని కాంగ్రెస్ చూస్తోంది. అయితే కాంగ్రెస్కి ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు టీడీపీ, జనసేన. నిజానికి 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పీసీసీ చీఫ్ షర్మిల సొంత అన్న జగన్కి వ్యతిరేకంగా చేసిన విపరీత ప్రచారం వల్ల కూడా ఓటు బ్యాంకు కొంత టర్న్ అయ్యి కూటమి ఘన విజయానికి దోహదపడింది. అలా ఏపీలో టీడీపీ కూటమి ఏర్పాటుకు తన వంతు పరోక్షంగా సహకరించిన షర్మిలకు కానీ కాంగ్రెస్కి కానీ గడిచిన 4 నెలల కాలంలో ఏపీ రాజకీయాలలో పైసా రాజకీయ వాటా కూడా దక్కలేదని అంటున్నారు. ఏపీలో వైసీపీ ఓడింది. కాంగ్రెస్ కోరుకున్నట్లుగా అందలం మీద నుంచి నేలకు వైసీపీ జారింది. మరి వైసీపీలో ఉన్న నేతలను, ఆ పార్టీ ఓట్ బ్యాంక్ని యథాతథంగా ఒడిసి పట్టుకోవాలని కాంగ్రెస్ వేసిన ఎత్తులు అయితే ఏమాత్రం పారడం లేదు. <clears throat> ఏపీలో కాంగ్రెస్ పని 2014లోనే అయిపోయింది అని ఈ రోజుకి ఏపీలోని రాజకీయ సమాజం భావిస్తోందా అంటే దానికి తగినట్లుగానే పరిణామాలు జరుగుతున్నాయి. ఏపీలో కాంగ్రెస్కి వైఎస్ఆర్ వారసురాలిగా షర్మిల ఉంటారని, అందువల్ల ఆమె దూకుడుతో ఎంతో కొంత కూడదీసుకోవచ్చు అనుకున్న కాంగ్రెస్కి మాత్రం ఆ ఆశలు ఏ కోశానా నెరవేరే అవకాశాలు కనిపించడం లేదు. దానికి ముందే చెప్పుకున్నట్లుగా టీడీపీ, జనసేన కారణం అని అంటున్నారు. ఏపీలో టీడీపీ తర్వాత మరో రెండు పార్టీలు ఉన్నాయి, వైసీపీ, జనసేన. అందులో వైసీపీ అధికారం చూసింది. జనసేన ఎప్పటికైనా అధికారం చూడాలని అనుకుంటోంది. దాంతో వైసీపీని ఎంత వీక్ చేస్తే తాను అంత బలపడవచ్చు అన్నది జనసేన ఆలోచన. ఈ క్రమంలో వైసీపీ నుంచి నేతలను తెచ్చి గంపగుత్తుగా తన పార్టీలో పవన్ తీసుకుంటున్నారు. ఇటీవలనే వైఎస్ఆర్ కుటుంబానికి బంధువు అయిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, అలాగే సన్నిహితుడు అయిన మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను సహా ఇతర కీలక నేతలను పవన్ జనసేనలోకి తీసుకున్నారు. నిజానికి వీరంతా మొదట కాంగ్రెస్లో ఉండేవారు. వైసీపీ అంటే విసుగు పడితే వీరు తిరిగి వెళ్లాల్సింది సొంత గూటికే. కానీ అలా ఏపీలో జరగడం లేదు. జనసేనలోకి పోతున్నారు. అంటే వారికి కొత్త పొలిటికల్ ఆల్టరేషన్గా జనసేన ఉంది అని అర్థమవుతుంది. టీడీపీలోకి వెళ్ళలేని వారు, ఆ పార్టీతో దశాబ్దాలుగా ఎదురు నిలిచి పోరాడిన వారు అంతా ఇప్పుడు జనసేన ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. దాంతో కాంగ్రెస్ పార్టీలోకి ఒక నేత కూడా చేరడం లేదు. అలా కాంగ్రెస్ మరింతగా బక్కచిక్కిపోతోంది. దాంతో పీసీసీ చీఫ్గా షర్మిల ప్రభావం పెద్దగా ఏపీ రాజకీయాల్లో కనిపించడం లేదు అని అంటున్నారు. ఆమె రాకముందు కాంగ్రెస్ ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. దాంతో కాంగ్రెస్ నీరసిల్లిపోతోంది. ఆ పార్టీ కేంద్ర పెద్దలకు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది అని అంటున్నారు. దాంతో సొంత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి మరీ ఏపీకి వచ్చి సొంత అన్న మీద రాజకీయ సమరం చేస్తున్న షర్మిలకు ఎటువంటి అధికారిక పదవులు సమీప భవిష్యత్తులో